హలో అండి, welcome back to our channel Colours of Life.
Beginning నుంచి హ్యాండ్లూమ్స్ అంటే ఇష్టపడతానండి.
Okay okay,
వనస్థలిపురంకి వెళ్ళొచ్చామండి. ఆ!
Vanasthalipuram నుంచి కూకట్పల్లికి వచ్చేసారు.
ఆ!
ఏదో రోజు మొత్తం 24 అవర్స్‌లో ఒక 3-4 అవర్సే వాళ్ళు రెస్ట్ తీసుకొని.
ఇక ఈరోజు సావిత్రి హ్యాండ్లూమ్స్ లోకి వచ్చేసానండి. అంటే నేను కూడా పర్సనల్ గా షాపింగ్ చేయాలి అని మీలో చాలా మంది అడుగుతున్నారు కదా, సంక్రాంతి వచ్చేస్తుంది ఇంకా వీడియోస్ చేయట్లేదు సావిత్రి హ్యాండ్లూమ్స్ నుంచి అని కొందరు, ఇంకా రిప్లై ఇవ్వట్లేదు అని కొందరు. సో ఇట్లాంటి డౌట్స్ ఉన్నాయి మీ అందరికీ. సో నేను షాపింగ్ చేస్తూ మీ అందరి డౌట్స్ కూడా తెలుసుకుందాం పదండి. సో ఇక్కడ అంతా చూసారు కదండి ఎంత క్రౌడ్ ఉన్నారో. సో వాల్యుబుల్ కస్టమర్స్ అయితే చాలా మంది ఉంటారు కదా, వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా తీసుకుందాం. మనకు కూడా చాలా డౌట్స్ ఉంటాయి కదా, అందుకని చెప్పేసి. నమస్తే అమ్మ.
నమస్తే అండి, మేము షేక్పేట్ దర్గా అండి.
సో ఎక్కడి నుంచి వచ్చారండి మీరు? షేక్పేట్ దర్గా నుంచి వచ్చారు.
నేను ఎప్పుడు బిగినింగ్ నుంచి హ్యాండ్లూమ్స్ అంటే ఇష్టపడతానండి.
ఓకే ఓకే,
నేను శారీస్ కట్టడం స్టార్ట్ చేసి నుంచి హ్యాండ్లూమ్స్ నుంచే స్టార్ట్ చేస్తాను. So I love handlooms.
పూర్తిగా Handloom lover అనమాట. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలా అనిపించింది మ్యామ్? అంటే collection చూసిన తర్వాత.
It's good అండి, very good collection. We have so many varieties.
Okay,
Say all colors also very pleasant and cool shades, pastel to dark medium.
yeah,
So everybody's choice.
అంటే అందరికీ నచ్చే కలెక్షన్ ఉందని చెప్తారు.
Yes, అందరికీ నచ్చేలాగా ఉందండి.
మీరు ఏం పర్చేస్ చేస్తారు మ్యామ్ ఇప్పుడు?
నేను ఇప్పుడు Mangalagiri and then Orissa cotton like that.
okay, Orissa cotton అంటే చాలా మంది అడుగుతూనే ఉంటారు.
Yes
అంటే 100% మీకైతే నచ్చాయి ఇక్కడికి వచ్చిన తర్వాత.
yes, నచ్చాయండి, బాగున్నాయి. కలర్స్ కూడా బాగుంది. ఇక్కడ రిసెప్షన్ కూడా చాలా బాగుందండి.
ఓకే, సో బాగా రిసీవ్ చేసుకొని మీకు ఒక
రిసెప్షన్ బాగుంది, రిసెప్షన్ బాగుంది. గర్ల్స్ కూడా చాలా చక్కగా చూపిస్తున్నారు. మనకి నచ్చే ఫ్యాబ్రిక్ ఏంటని చెప్తే, అంటే ఇలాంటిది కావాలన్నా కానీ immediately they are responding.
Okay. So ఇంకా కొంతమంది కస్టమర్స్ రివ్యూస్ అయితే తీసుకుందామండి. నమస్తే అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నమస్తే అండి. వనస్థలిపురంకి వెళ్ళొచ్చామండి. ఆ!
వనస్థలిపురం నుంచి కూకట్పల్లికి వచ్చేసారు.
ఆ! అవును.
ఈజీగానే అడ్రస్ అంతా మీకు తెలిసిపోయిందా?
ఆ! తెలిసిపోయింది. మ్యాప్ పెట్టుకొని వచ్చాము.
మొత్తానికి ఈజీగా వచ్చేసారు.
ఆ!
ఎందుకంటే చాలా మంది అడ్రస్ కన్ఫ్యూజ్ అవుతుంది అన్నట్టు అడుగుతారు కదా.
ఆ! చేస్ దొరికి కనుక్కుంటూ వచ్చాము రోడ్ మీద అక్కడక్కడ ఎక్కడ ఉందని కనుక్కుంటూ.
లొకేషన్ పెట్టేసి. ఓకే, అంటే ఇప్పుడు ఇక్కడ ఏ శారీస్, హ్యాండ్లూమ్ శారీస్ కొనాలని వచ్చారా లేదంటే పట్టువా మీరు?
పట్టు హ్యాండ్లూమ్స్ కూడా కొన్నాం. పెద్దవాళ్ళము హ్యాండ్లూమ్స్ కొన్నాము. పాప కోసము ఈ పట్టుది తీసుకున్నాం.
ఓకే, సో పట్టు శారీస్ షాపింగ్ చేస్తున్నారండి.
ఆ!
ఒకసారి మీరు కూడా డిజైన్స్ చూడండి, ఎలాంటి డిజైన్స్ ఉన్నాయని ఐడియా వచ్చేస్తుంది. ఇంకా పట్టు శారీస్ బయట షాప్స్ లో కూడా చూస్తూ ఉంటాం కదండి.
అవునండి.
ఇక్కడ ఎలా అనిపించాయి మీకు, బయట ఎలా అనిపించింది?
అక్కడికంటే ఇక్కడ ఒక రీజనబుల్ ఉందండి. బాగున్నాయి, మంచిగా ఉన్నాయి, డిజైన్స్ బాగున్నాయి.
రేట్ వైజ్ గా రీజనబుల్ అనిపిస్తున్నాయి.
అనిపిస్తుంది.
అండ్ మనకి హ్యాండ్లూమ్స్ వీవర్స్ అని చెప్తాం కదా, మీకు క్వాలిటీ ఎలా అనిపిస్తుంది ఇప్పుడు ఇక్కడ?
బాగుందండి, క్వాలిటీ నచ్చింది మాకు.
బాగా అనిపిస్తుంది.
బాగా.
ఎందుకంటే పట్టులో చాలా మంది అడుగుతూ ఉంటారు కదండి, ప్యూరా, ప్యూర్ హ్యాండ్లూమ్సా అని మా వాళ్ళకి చాలా డౌట్స్ వస్తూ ఉంటాయి.
ఇప్పుడు మేము తీసుకున్నది ప్యూరే అండి, హ్యాండ్
ఆల్రెడీ సెలెక్ట్ చేసుకున్నారా మీరు?
ఇదండి.
ఓకే,
కాటన్వి కూడా తీసుకున్నాము.
హ్యాండ్లూమ్స్ లో కూడా సెలెక్ట్ చేసుకున్నారంట ఇప్పుడైతే.
ఇది సెలెక్ట్ చేసుకున్నాము. మా పాప అండి, ఆ పాపకి
హాయ్ అండి. అంటే సావిత్రి హ్యాండ్లూమ్స్ అంటే పెద్దవాళ్ళకే కాదు, చిన్న వాళ్ళకి, ఆల్ ఏజ్ గ్రూప్ వాళ్ళు.
పాప కోసం పిల్లలు మేము కాటన్ తీసుకున్నాం పెద్దవాళ్ళ.
సో పెళ్ళిళ్ళ కోసం కూడా చక్కగా షాపింగ్ చేయొచ్చు. బయట కంటే కూడా రీజనబుల్ గా ఉన్నాయి అండ్ క్వాలిటీ కూడా చాలా నచ్చింది అని చెప్తున్నారు.
మా ఇంట్లో చిన్న అకేషన్ ఉంది, అందుకని ఇది వచ్చాము, ఇది తీసుకుంటున్నాం. మ్యారేజ్కి మళ్ళా వస్తాం.
సో బాగా నచ్చాయంటండి, మ్యారేజ్ ఉందంట, మళ్ళీ ఇక్కడికే వచ్చి షాపింగ్ చేస్తారంట. Thank you so much అమ్మా.
ఓకే.
నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే మేడం. ఫైన్ సార్, ఫైన్ అమ్మా. మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను sir.
ముందుగా హ్యాపీ న్యూ ఇయర్ అమ్మా.
Thank you so much sir. మీకు కూడా First నేనే చెప్పాలనుకున్నా, మీరు చెప్ప.
Thank you. మీ ద్వారా మా వ్యూవర్స్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ సంవత్సరం బాగా ఉండాలని కోరుకుంటున్నాను.
సో మీ అందరికీ కూడా wish you happy new year అండి. అండ్ ఈ రోజు నూతన సంవత్సరంలో సావిత్రి హ్యాండ్లూమ్స్ లో ఉన్నాము. అండ్ సంక్రాంతి వస్తుంది కదా సార్, ఇంకా అంటే పర్సనల్గా అయితే నేను షాపింగ్ చేయాలనుకున్నా ఫస్ట్.
అవును,
అయితే చాలా మందికి మా వాళ్ళకి డౌట్స్ వచ్చాయి, సంక్రాంతి చాలా దగ్గరకు వచ్చేసింది కదా, అసలు వీడియో రావట్లేదు సావిత్రి హ్యాండ్లూమ్స్ నుంచి, ఎప్పుడు షేర్ చేస్తారు కలెక్షన్స్ అని చెప్పి.
యాక్చువల్గా ఈ అంటే వ్యూవర్స్ కమ్యూనిటీ ఎక్కువగా ఈ ఫెస్టివల్ చేస్తారు బాగా.
అదే.
అందుకని వాళ్ళకి బోనస్లని తర్వాత బాగా రేయింబవళ్ళు నేస్తారు. ఎందుకంటే పండగ నేతలు అంటారు ఇవి. పండగ నేతలు అంటే దాదాపు ఏదో రోజు మొత్తం 24 అవర్స్లో ఒక 3-4 అవర్సే వాళ్ళు రెస్ట్ తీసుకొని మిగతా టైం అంతా నేస్తారు.
ఆహాహా. ఆహా.
ఎందుకంటే ఇంకా తర్వాత దాదాపు 15 డేస్ కొద్దిగా రెస్ట్ తీసుకుంటారు, అంటే పండగ.
రెస్ట్ తీసుకో అంటే సంక్రాంతి పెద్ద పండగ ఖచ్చితంగా.
అందువల్ల ఇక వాళ్ళకి రా మెటీరియల్ కూడా ఇన్ టైంలో సప్లై చేయాలి. మేము ఈ 15-20 డేస్లో అచ్చగా ఈ పని మీదే ఉన్నాను. అందువల్ల కొత్త వీడియో చేయడానికి కూడా మెయిన్గా కారణం.
ఓకే, ఇదే కారణం.
తర్వాత షాప్కి వచ్చేవాళ్ళు కూడా బాగా క్రౌడ్ ఉన్నారు.
నిజంగానే అండి, రాగానే అంటే ఈ మాత్రం మాట్లాడాలన్నా కొంచెం టైం తీసుకోవాల్సి వచ్చింది ఇప్పుడు.
చూసారు కదా మీరు, బాగా క్రౌడ్ ఉన్నారు. అవును, చాలా వెరైటీస్ పెంచాము.
ఓకే.
అంటే కాటన్లో, పట్టులో అన్ని రకరకాల ఫ్యాన్సీలో కూడా చాలా ఇప్పుడు Banaras, organza, pure organza, silk మార్క్తో అవన్నీ కొత్తగా తయారు చేపిస్తున్నాను.
ఆహా. okay.
కొద్ది కొద్దిగా ఈ వీడియోలో చూపిస్తాను.
ఓకే సార్, ఎందుకంటే నేను రాగానే చాలా ఫ్యాన్సీ శారీస్ కనిపించాయి, అదే అడగాలనుకున్నా, ఆల్రెడీ చెప్పేశారు మీరు. ఫ్యాన్సీ శారీస్ చాలా వచ్చాయి సార్.
అవునమ్మా, చాలా ఉన్నాయి.
అయితే సంక్రాంతి అంటే ఇంకా మేము ఎక్స్పెక్ట్ చేస్తాం కదా సార్, ఏమైనా మీ నుంచి ఒక మంచి ఆఫర్ మా వాళ్ళకి ఏమైనా ఉంటుందా?
అదే తప్పనిసరిగా అమ్మా. ఈ రోజు నుండి, అంటే ఈరోజు April new year కదా, ఫస్ట్ తారీఖు కదా, 16th వరకు ఏ చీర కొన్నా 10% డిస్కౌంట్ అమ్మా.
New year జనవరి 1. ఓకే, అంటే ఈరోజు Jan 1 నుంచి జనవరి 16 వరకు సింగిల్ శారీ తీసుకున్నా.
16th వరకు ఏ తీసుకున్నా కానీ ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా 10% డిస్కౌంట్.
ఓకే, ఓకే,
అయితే ఈ ఎక్స్ట్రా 10,000 అబోవ్ చేసిన వాళ్ళకి ఒక 2% ఎక్స్ట్రా, అంటే 10 అబోవ్ వాళ్ళకి 12% ఓవరాల్గా వస్తుంది డిస్కౌంట్, ఎక్కువ వస్తుంది.
వస్తుంది, ఇంకెక్కువ డిస్కౌంట్ వస్తుంది. అంటే ఎంత ఎక్కువ ఉంటే అంత డిస్కౌంట్ అనమాట, అంత మంచి ఆఫర్ అనమాట. స్టార్టింగ్ నేను రాగానే నాకు ఫ్యాన్సీ శారీస్, డిజైనర్ శారీస్ కనిపించాయని చెప్పాను కదండి, ఫస్ట్ దాంతోనే స్టార్ట్ చేద్దాం. సో మనందరికీ ఫేవరెట్ కలర్ అండి, ఇప్పుడు లావెండర్ కలర్ లో డిజైనర్ శారీ వచ్చింది.
ఇది మెటీరియల్ వచ్చేసరికి గ్లాస్ టిష్యూ అని కొత్తగా వస్తుంది మెటీరియల్, పట్టవి.
ఓకే, అయితే మీరు ఎప్పుడు వీడియోలో ఇవి చూపించలేదు సార్, ఇది కూడా అక్కడ కనపడితే నేను అడిగాను.
కారణం ఏంటంటే వీడియోలో ప్రతిదీ కూడా ఒక 10 10 కనీసం కలర్కి 10 పెట్టుకొని మేము వీడియో రిలీజ్ చేస్తాం.
ఖచ్చితంగా.
కానీ ఇవేమో డిజైనర్ పీసెస్, సింగిల్ పీసెస్ ఉంటాయి.
అవును,
మళ్ళీ ఇది ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ చూసిన వెంటనే ఒకరు తీసుకున్నారనుకోండి, నాకు అదే కావాలని అంటుంటారు.
అందుకే కదా సార్ కామెంట్ లో మమ్మల్ని అడుగుతూ ఉంటారు, ఏంటి సోల్డ్ అవుట్ అయిపోయినాయా ఇట్లా.
<laughs> అదే అదే దీంట్లో మీకు ఆఫ్లైన్కి వస్తే చాలా వెరైటీస్ ఉంటుంది స్టోర్కి ఎప్పుడు.
విన్నారు కదండి, ఏంటంటే ఇవి ఇప్పుడు సింగిల్ సింగిలే వస్తాయి ఇట్లాంటి డిజైనర్ శారీస్. సో ఆన్లైన్ లో మీకు షేర్ చేసినప్పుడు 10 మంది కాదు 50 మంది కూడా ఇదే చీర కావాలని అడగొచ్చు.
అవునమ్మా,
సో అవి ఇవ్వడం ప్రాబ్లం కాబట్టే ఎక్కువగా షేర్ చేయరనమాట. అండ్ మీ స్టోర్ కి రండి, ఉంటాయి. ఒకసారి ప్రైస్ కూడా చెప్తారా సార్? ఇప్పుడు ఈ కట్ వర్క్ మోడల్ అన్ని డిఫరెంట్ ప్రైజెసా?
అవును. ఇది 6900.
ఇది ఈ ఎల్లో ప్యాటర్న్, ఇది కూడా సేమే కదా లావెండర్, ఇది
సేమ్. ఈ 3 శారీస్ అవే.
6900. ఇది ఇంకొక ప్యాటర్న్ లో వచ్చింది
ఇది 10,600.
10,600. అంటే ఇవి ఇంకా కంప్లీట్ గా డిజైనర్ శారీస్ అండి, చాలా బాగుంది.
అవును,
ఫాలింగ్ మెటీరియల్. హ్యాండ్లూమ్స్ ఎప్పుడు చూపిస్తాం కదా, ఈసారి వీటితో స్టార్ట్ చేద్దామని. పీచ్ కలర్ చూసారా, చాలా లైట్ వెయిట్ ఉంది, మళ్ళీ వర్క్ వచ్చినా కూడా డ్యూయల్ షేడ్ తో ఉంది. Prices Pure organza
pure organza. ఆర్గంజాలో ఇది వర్క్.
వర్క్ ఒకసారి చూద్దాం. ఇవైతే చాలా మంది లైక్ చేస్తున్నారు ఇప్పుడు.
అవును,
ఇట్లా లైట్ వెయిట్ ఉండి కొంచెం వర్క్ ఉన్న ప్యాటర్న్స్ అన్నమాట. బాగుంది సార్ ఇది, ఎల్లో కలర్ వచ్చింది.
స్టోర్కి విజిట్ చేస్తే చాలా వెరైటీస్ చూడొచ్చు.
ఓకే,
తర్వాత మీ కస్టమర్స్ ఏమవుతున్నారంటే మా పాత వీడియోలో అవి కూడా స్నాప్ షాట్ తీయకుండా చూసి బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారు, వీరు సరిగ్గా చూపించట్లేదని.
అంటే అదేమనకండి. అయితే ఇప్పుడు అందరూ అడుగుతారేమో సార్, ఫ్యాన్స్ ఎప్పుడు చూపించలేదు కదా, ఇది ఫస్ట్ టైం.
అవును, ఫ్యాన్సీ అంటే ప్రతిదీ కూడా మేము హ్యాండ్లూమ్ రిలేటెడ్గానే మెయింటైన్ చేస్తాం, మీకు తెలుసు కదా మొదటి నుండి.
అవును, ఎప్పుడు చెప్తారు.
అలా అని ఏదో సింథటిక్ శారీస్ పెట్టాము, ప్యూర్ పెడతాము.
అదే అదే,
ఏదైనా ప్యూర్లో ఇమిటేషన్స్ చాలా ఉంటాయి కొన్ని, అందుకనే వీడియోలో కూడా చూపించకపోవటానికి కారణం ఇందాక చెప్పాను కదా, డిజైనర్ పీసెస్ ఇవి.
అవును.
తర్వాత ప్యూర్ ఉంటాయి.
అంటే ఇవాళ రేపు ప్యూర్ ఒకటి చూపించినప్పుడు దానికి రెప్లికాస్ మార్కెట్ లో చాలా కనిపిస్తుంటాయి. ఇప్పుడు లైక్ ఇవి ఎంత ప్రైస్ లో ఉంటాయి సార్ మీరు చూపించేవి? ఇవి ప్యూర్ ఆర్గంజా.
Pure organza with work complete 9500.
work 9500 అండి. అంటే ఇది కంప్లీట్ గా ప్యూర్ క్వాలిటీతో చూపిస్తున్నారు. ఇప్పుడు మనం ఏదో బయట చూసి 3000 లో బయట ఉంది, 2000 లోనే వచ్చింది అంటే క్లాత్ ఇది ఉండదు. అండ్ మెయిన్ ఇక్కడ మనకి సావిత్రి హ్యాండ్లూమ్స్ లో అందరికీ తెలిసిందే, ప్యూరే ఇస్తారు. క్వాలిటీ పరంగా ఖచ్చితంగా 100% క్వాలిటీ ఖచ్చితంగా ఇస్తారు. అదనమాట బనారస్ పట్టు.
తర్వాత ఇది బెనారస్ పట్టం, ఇది Pure silk mark.
Okay, ఇంక ఇప్పుడు సంక్రాంతి తర్వాత మ్యారేజెస్ ఆల్రెడీ ఉన్నాయి.
మ్యారేజ్ ఉన్నాయి,
అయినా ఫంక్షన్స్ కి కూడా బాగా తీసుకుంటాం కదా.
చాలా తీసుకుంటారు.
ఇప్పుడు బనారస్ పట్టుయే చాలా రన్ అవుతుంది. కలర్ చాలా బాగుంది అసలు.
దీంట్లో చాలా ప్యాటర్న్స్ వచ్చి ఉన్నాయి.
అంటే మీరు అసలు నిజంగా వీడియో షేర్ చేయలేదు, కానీ ఇప్పుడు అన్ని చూపించాలనిపిస్తుంది నాకే. మీరు ఒక్కొక్కటే చూపిస్తున్నారు, కానీ ఇక్కడ పరిస్థితి చూస్తే ఓకే, మిమ్మల్ని కూడా ఎక్కువ ఇబ్బంది పెట్టాలనిపించట్లేదు.
వీడియో లెంత్ అవుతుంది, క్రౌడ్ ఉన్నారు, అందుకని ఇంకా
ఎలాంటి ప్రైస్ లో ఉంటాయి సార్?
ఇవి 11,900.
ఓకే, అంటే ఇప్పుడు అన్ని
ఇప్పుడు 10% డిస్కౌంట్ రేట్ పెరిగింది
ఇప్పుడు ఓకే ఓకే, అంటే ఒక చీర తీసుకున్న 10% డిస్కౌంట్ ఉంటుంది.
ఉంది,
ఆ 10,000 కి పైగా బిల్ చేస్తే ఓకే 12% డిస్కౌంట్ అవుతుంది అప్పుడు.
వస్తే 12,000 లోకి వస్తుంది. ఇలా ఇంకా చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి.
ఇది
టిష్యూస్ ఉన్నాయి దీంట్లో. ఆ టిష్యూ
ఇప్పుడు వేరే వేరే ప్రైస్ లో ఉన్నాయి సార్. ఇప్పుడు ఏమన్నా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి.
ప్రైజెస్ కొద్దిగా అటు ఇటుగా ఉంటాయి.
ఇది ఒక్క టిష్యూ.
Organza tissue
okay, మంచి గోల్డెన్ కలర్. సో పండగ కళ ముందే వచ్చినట్టు ఈ చీరలు చూస్తే నిజంగా లేడీస్ కి ఫస్ట్ ఇదే ఉంటది కదండి. అన్ని చూస్తుంటే ఇంకా చూడాలనిపిస్తుంటది.
దీని కాస్ట్ కూడా 9400.
9400. ఇంకా ఇప్పుడంటే
ఇది ఆర్గంజా, ఆర్గంజా మీద ప్యూర్.
బూటీ ప్యూర్ ఆర్గంజా మనకి పైతానీ స్టైల్ బార్డర్ ఇచ్చారు.
అవును, ఇది బ్లౌజ్.
ఇది స్పెషల్ ఉంది. ఓకే, ఇది బ్లౌజా? చాలా బాగుందండి. ఈ కలర్ అయితే బాగా రన్నింగ్ ఇప్పుడు. పట్టులో కూడా ఇట్లాంటి కలరే అడుగుతున్నారు చూడండి. అయితే ఇవి మనకి సింగిల్ సింగిల్ లానే ఉంటాయి అనుకుంటా.
అవును, సింగిల్స్ ఉంటాయి.
ఇవి
తర్వాత ఇలా
బనారస్ పట్టులోనే మోడల్స్ ఉన్నట్టున్నాయి.
చాలా మోడల్స్ ఉన్నాయి దీంట్లో.
ఓకే, సో బనారస్ పట్టు అడుగుతుంటారు కదండి, చాలా ఉన్నాయి మనకి మోడల్స్ అయితే.
ఇది Kanchi borders, pure organza.
Pure organza Kanchi border. ఈసారి బనారస్ అంటే ప్యూర్ ఆర్గంజాలో చాలా డిజైన్స్ వచ్చాయి.
అలా అని పాత డిజైన్స్, పాత వెరైటీస్ అన్నీ ఉన్నాయి. అన్ని రేంజెస్ ఉన్నాయి, అన్ని రేంజెస్ ఉన్నాయి.
హ్యాండ్లూమ్స్ మనకు కావాల్సినవి అన్నీ ఉంటాయి.
వెంకటగిరి పట్టు ఉన్నాయి, మంగళగిరి పట్టు ఉంది, తర్వాత నారాయణపేట పట్టు, కాంజీవరం పట్టులో అయితే అన్ని రకాలు ఉన్నాయి.
అన్నీ ఉంటాయండి. కాకపోతే ఇప్పుడు ఫెస్టివల్ కోసం, పెళ్ళిళ్ళ కోసం స్పెషల్ గా వచ్చాయి కదా, అవి చూపిస్తున్నారు.
అంతే. ఇది నారాయణపేట పట్టు,
అవి కూడా ఒక్కొక్కటి నారాయణపేట పట్టు, గద్వాల్ పట్టు ఉంటాయి అన్ని.
గద్వాల పట్టు ఉంటుంది.
కంచి పట్టు, కలంకారీ పట్టు కూడా మన దగ్గర స్పెషల్ కదా సార్.
వెడ్డింగ్ కలెక్షన్ కూడా చాలా వెరైటీస్ ఉంటాయి.
ఈసారి ఏంటంటే డ్రెస్ మెటీరియల్స్ కోసం అడిగారు కామెంట్స్ లో కూడా ఉంటాయి కదా సార్ అవి ఎప్పుడు మన దగ్గర?
డ్రెస్ మెటీరియల్ మంగళగిరి పట్టులో డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి, కాటన్లో ఉన్నాయి, దుపియానాలో ఉన్నాయి.
వీలైతే 1 or 2 పీసెస్ చూపించడానికి ట్రై చేద్దాం టైం ఉంటే.
ఇప్పుడు
ఇది సార్ సరేనా?
ప్యూర్ అండి 7700.
ఏ ఇది
చాలా లైట్ వెయిట్.
ఇంకా మనందరి ఫేవరెట్ కదండి, చూపించకపోతే అందరు అడుగుతారు. గొల్లబామ చీరలు కదా సార్?
అవును, గొల్లభామ ఇవి ఎప్పుడు రెగ్యులర్ ఐటెంలో ఉంటాయి.
ఉంటాయి, రెగ్యులర్ గా ఉంటాయి, కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోవాల్సిందే.
ఇవి వీటిలో నారాయణపేటలో చాలా రకాలు ఉన్నాయి.
ఒక 2-3 ప్యాటర్న్స్ చూపిస్తే.
ఇది థ్రెడ్ వీవింగ్.
ఆ ప్రైస్ అడగలేదు సార్ గొల్లబామ చీరలు ఇప్పుడు మనకి
ఇది అది లాస్ట్ టైం రేటే 1300.
సేమే ఉంటుంది, 1300 రూపీస్.
ఇది
మెయిన్ మర్చిపోయా సార్, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది కదా మనకి ఎప్పుడు free.
free shipping, India wide free shipping offline.
అట్లాగే ఇంకొక మోడల్ అండి నారాయణపేటలో 1350.
ఇది 1350.
ఓకే, సో చూసారా ప్యాటర్న్స్ ఉంటాయి, అంటే రెగ్యులర్ గా చూపించేవి. ఇది కూడా మళ్ళీ గొల్లబామే వచ్చింది, గ్రే కలర్ కి బ్లాక్ బార్డర్ అనమాట. సో ఇవి రెగ్యులర్ గా ఉంటాయి, డిజైన్స్ చాలా ఉంటాయి. సో ఆన్లైన్ లో వాళ్ళు కూడా అంటే ఇప్పుడు అందరూ రాలేరు కదా సార్ ఇక్కడికి, సో ఎట్లా ఇప్పుడు ఫెస్టివల్ కి అందరికి కొనాలని ఉంటది, కలెక్షన్ చూడాలని కూడా ఉంటది కదా.
అవును, ఆఫ్లైన్లో అయినా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది పెళ్లి కొడుకు పెళ్లి కూతురు యజ్ఞం శారీస్.
ఏం బాగుంది ఇది 1250.
ఇది 1250.
సో ఆన్లైన్ లో వాళ్ళు అంటే రెగ్యులర్ గా మీ కలెక్షన్ చూడాలనుకుంటే అంటే చాలా ఉన్నాయి కదా, అన్ని వీడియోలే చూపించరు, సో ఎలా చూసుకోవాలంటారు?
చాలా వెరైటీస్. అవును,
అవును. ఎందుకు అడిగానంటే
దీంట్లో బ్లౌజ్ ఉంటుంది.
ఆ బ్లౌజ్ రన్నింగ్.
మీరు ఇన్ని సెలెక్షన్ చేసి పెట్టారు కదా, దాంట్లో ఏ చేయగలుగుతారన్న ఉద్దేశంతో మిమ్మల్ని అడిగాను అంతే, వేరే కాదు.
దీనికి స్టార్చ్ అవసరమా? అవసరం లేదు.
స్టార్చ్ పెట్టుకుంటే బాగుంటుంది. కొంతమందికి స్టార్చ్ ఇష్టం ఉండదు, వాళ్ళకి కూడా కంఫర్ట్గా ఉంటుంది.
ఆహా, ఎట్లే మీరు ఎలా అయినా చేయొచ్చు.
పెట్టకపోయినా బాగుంటుంది, చేసుకోవచ్చు. ఇది మెర్సరైజ్డ్ కాటన్ అంటారు.
మీ యూట్యూబ్ లో చూసి వచ్చామండి అనంతపూర్ నుంచి. కార్ బాడీ తీసుకొని వచ్చాం, దీనికి డబ్బులు మీరు ఇవ్వాలా?
ఈవెంట్కి వచ్చాను, చూసాను,
అనంతపూర్ నుంచి వచ్చారా?
అదే వేరే వర్క్ ఉండి వచ్చాము, వాళ్ళ కార్ మాట్లాడుకొని ఇప్పుడు వచ్చాము ఇక్కడ.
అదే అదే.
అదంతా చూసాను అనమాట. అందుకే వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్దాము.
చూసారా సార్ మీ ఫ్యాన్స్?
లేదు, చాలా బాగున్నాయి మోడల్.
సరే అమ్మ, చాలా మంది పొద్దుటూరు.
అందువల్ల మిమ్మల్ని కనుక్కోగలిగాము, మీరే కదా, దానివల్ల మేము అనుకున్నాం మీరు నుంచి సెలెక్ట్ చేయాలనుకున్నాము, చేసాము.
అదే అదే. Thank you,
నచ్చాయండి ఇక్కడ అంతా?
చూసామండి, అక్కడ కూడా తీసుకున్నాను.
thank you.
ఇక్కడ ఇంకొంచెం ఏవో ఆఫర్స్ అని చెప్పారు, అందుకని ఇక్కడ తీసుకొచ్చాను. మీ ఫ్యాన్స్ కనిపించేసరికి <laughs> డైవర్ట్ అయ్యి చూపించండి సార్.
ఇవన్నీ కుప్పడం శారీస్, కంచి కుప్పడం శారీస్ మీకు ఐడియా ఉంది కదా.
అవును సార్.
ఇవి ఇవన్నీ కూడా ఈ ర్యాక్లో కనపడేవన్నీ కంచి కుప్పడం శారీస్.
కంచి కుప్పడం చూడండి.
వీటి కాస్ట్ వచ్చేసరికి హోల్సేల్ ప్రైస్ చాలా తక్కువ, 5850.
ఆహా,
కానీ ఏ మూడు తీసుకుంటే 20% డిస్కౌంట్ ఇస్తుంది.
ఓకే ఓకే,
ఎందుకంటే పండక్కి, పెట్టుబడులకి, వాటికి వీటికి ఉంటాయి కదా.
ఇది స్పెషల్ ఆఫర్ ఇంకా, అంటే రెగ్యులర్ దాంతో ఇది సంబంధం లేదు, 10% తో సంబంధం లేకుండా
సంబంధం లేదు. ఇది ఎక్స్ట్రా, అంటే ఎక్స్ట్రా అంటే దీని వరకు సపరేట్గా 20% ఆఫ్.
దీని వరకు ఇది సపరేట్ ఆఫర్. ఒక 3 శారీస్ పిక్ చేసుకున్నారనుకోండి, మనకి 20% డిస్కౌంట్ వస్తుంది. ఇంకా అలా ఒక 2 డిజైన్స్ ఇంకేమైనా చూపించండి సార్.
ఇవన్నీ కూడా ఆ టైప్.
ఒక ప్యారెట్ గ్రీన్ ఒకటి చూపించరా?
ఇదేమో.
సో ఇక్కడ సెక్షన్ మనకి సెపరేట్ గా ఉంటుందండి. వచ్చిన వాళ్ళు మీరు 20% డిస్కౌంట్ 3 శారీస్ చూస్ చేసుకుంటే ఇట్లా చాలా గ్రాండ్ గా ఉన్నాయి చూడండి. లైట్ వెయిట్ ఫెస్టివల్ కైనా ఫంక్షన్స్ కైనా బాగుంటాయి, తెలిసిందే కదా. ఆన్లైన్ లో తీసుకోవాలనుకున్నా ఫ్రీ షిప్పింగ్.
తర్వాత ఇవి గద్వాల్ పట్టులో ఇది ఒక వెరైటీ. ఇది 9500.
ఆహా, గద్వాల్ పట్టు.
దీనికి కూడా 20% డిస్కౌంట్ ఇస్తుంది.
ఓకే, 9500 గద్వాల్ పట్టు శారీస్. అడిషనల్ గా దీనిపైన 20% డిస్కౌంట్ వస్తుంది.
అడిషనల్ కంటే
అంటే ఇది ఈ వరకే, దీని వరకే ఆఫర్.
20% డిస్కౌంట్.
ఓకే, సో ఇట్లా కలర్స్ డిజైన్స్ అయితే చాలానే ఉంటాయి. ఇక్కడ అంతా అవే ఉన్నాయి సార్, ఇటు ఈ ర్యాక్ లో అంతా.
ఇవన్నీ కూడా కలర్స్ అండి.
ఓకే,
ఎల్లో, రాణి కలర్, వైట్, క్రీమ్ కలర్, అలా చాలా రకాలు ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి.
సో ఇలా ఈ సెక్షన్ లో ఇది స్పెషల్ ఆఫర్ ఇంకా కుప్పడం పైన, గద్వాల్ పట్టు పైన.
అలాగే ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి, మీకు వచ్చి చూసి. ఇది ధార్వాడ
ధార్వాడ బాగుంది సార్ ఇది.
వర్క్ సారీస్.
అంటే ట్రెడిషనల్ గా చిన్న బార్డర్ ఇచ్చి మళ్ళీ లైట్ గా వర్క్ ఇచ్చారు.
అవును,
ఇవి ఎలా ఉంటుంది సార్, ప్రైస్ ఎలా ఉంటుంది ఇది?
ప్రైస్ వచ్చేసరికి
కలర్ కూడా బాగుంది, maroon and mustard yellow. So అయితే ఇన్ని వెరైటీస్ ఉన్నాయి కదా సార్, నేను ఇందాక మిమ్మల్ని 1600 రూపీస్ ఏదైనా 10%.
1600. ఇది దీంట్లో 10% డిస్కౌంట్ ఉంది.
అయితే మీరు ఇందాక ఏవైనా అంటే కుప్పడంలో 3 తీసుకోవచ్చు అని అన్నారు కదా సార్.
అవును, అంటే కుప్పడమే కాదు, ఇక్కడ పొలం పట్టు ఉంది, తర్వాత గద్వాల్ ఉంది, తర్వాత ఇవి కొత్త ఐటము, ఈ ప్యూర్,
ఓకే, నిజంగానే కొంచెం ఫ్యాన్సీ టేస్ట్ లో కలర్స్ అట్లా వచ్చాయి.
ఇది ఒక వెరైటీ. అవును, ఇది 5750. ఇది పొలం పట్టు కాదు, ఇది ప్యూర్ లెనిన్.
ఇది కొల్లం పట్టువా? ఆహాహా, అట్లా లుక్ మాత్రం అట్లా వచ్చేసింది ట్రెడిషనల్ బార్డర్ తో. అయితే ఇప్పుడు మన చాయిస్ సార్ ఇట్లా ఇందులోంచి ఒకటి
ఎనీ 3 శారీస్ తీసుకుంటే ఈ ర్యాక్ వర్క్ కంప్లీట్గా ఈ ర్యాక్ వర్క్ ఎనీ 3 శారీస్ తీసుకుంటే 20% డిస్కౌంట్.
ఓకే, కొల్లం పట్టు ఒకటి తీసుకోవచ్చు, ఇప్పుడు లెనిన్ పట్టు ఇది తీసుకోవచ్చు, గద్వాలైనా ఈ మూడు తీసుకున్నప్పుడు మనకి 20% డిస్కౌంట్ వస్తుంది.
అవును, డిస్కౌంట్ ఉంది.
అంటే
అది ఈ నెల 16th వరకు, జనవరి 16th వరకు
ఈ జనవరి 16th వరకు మాత్రమే. అంటే ఈ రోజు జాన్ 1 నుంచి స్టార్ట్ అవుతుంది, జాన్ 16th వరకు ఈ ఆఫర్ అనేది ఎండ్ అవుతుంది. ఆ తర్వాత అయితే ఈ ప్రైస్ లో ఈ డిస్కౌంట్ లో ఇవ్వరండి, అదొకటి చేసేసుకోండి.
ఉండదు.
సో ఇంకా కొన్ని లేటెస్ట్ వెరైటీస్ చూద్దామండి. ఏం చూపిస్తుంది
ఫ్యాన్సీలో వెరైటీస్.
ఫ్యాన్సీలో? ఇది కూడా out line అంతా కూడా మనకి ఇట్లా వర్క్ ఇచ్చారు చూడండి.
Okay, thank
అంటే రెగ్యులర్ గా మనం ఇట్లా చూస్తాము, కానీ ఈ వర్క్ కాన్సెప్ట్ తో అనేది కొత్తగా వచ్చాయి.
you.
Colours
Print with work
work just designs కొన్ని వచ్చాయని చెప్పడానికి అండి, చాలా ఉన్నాయి.
3850 అండి దీన్ని.
3850 బాగున్నాయండి ఫెస్టివల్ కోసం.
తర్వాత శారీస్ మీకు అంటే డిస్క్రిప్షన్లో కనపడ్డ అడ్రస్తో పాటు 2 ఫోన్ నెంబర్లు ఉంటాయి కాబట్టి వాటికి సేవ్ చేసుకుంటే ప్రతిరోజు మా వాళ్ళు స్టేటస్ పెడతారు శారీస్ కొత్తవి.
అదే సార్. ఆహాహా. లేటెస్ట్ కలెక్షన్స్ గురించిన అప్డేట్స్ అన్ని కూడా స్టేటస్ లో ఇస్తూ ఉంటారండి.
అయితే
సో మనము నంబర్ సేవ్ చేసుకుంటే గనక ఇవన్నీ కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చూసుకోవచ్చు. ఎందుకంటే అందరూ రాలేరు కదా సార్, ఎక్కడెక్కడో దూరంగా ఉంటారు.
అవును,
పాసిబుల్ అయితే వచ్చేస్తారు, కానీ కొంతమంది కుదరదు ఇంకా.
ఆఫ్లైన్ అంటే ఆన్లైన్లో కూడా చాలామంది పర్చేజ్ చేస్తుంటారు కస్టమర్స్.
అవును,
అయితే కొత్త కస్టమర్స్ ఎవరైనా కావాల్సిన వాళ్ళు
ఇంకా ఉంటే లేటెస్ట్ అప్డేట్స్ చూడాలి అనుకుంటే ఒకసారి వాట్సాప్కి హాయ్ అని అట్లా పెట్టండి, ఇక్కడ సేవ్ చేసుకుంటారు, మీరు కూడా సేవ్ చేసుకోండి, డైలీ అప్డేట్స్ చూడొచ్చు. ఇది కూడా మొత్తం ప్లెయిన్ వచ్చి బార్డర్ బాగుంది.
పళ్ళు వరకు బ్లౌజ్ వస్తుంది, అది వర్క్ వస్తుంది, పళ్ళు రిచ్ పళ్ళు.
అంటే ఇదైతే కాస్ట్ ఎట్లా ఉంటుంది సార్ ఇప్పుడు?
ఇది 2000 అంటే దీంట్లో రకాలు ఉన్నాయి.
ఆహా,
2270 నుండి ఇది 1950,
అది బార్డర్ వేరుంది. ఇది 2270 అండి.
ఇది 1950.
ఇది కొంచెం చిన్న బార్డర్, ఇది 1950. సింపుల్ గా బాగున్నాయి, క్లాత్ బాగుంది మళ్ళీ.
దీంట్లో చాలా చాలా వెరైటీస్ ఉంటాయి. మచ్చు కొన్ని చూపిస్తున్నాను.
అదే నాకైతే స్టోర్ అంతా చూపించాలన్నట్టుంది.
ఇవన్నీ కాంతా వర్క్ మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను.
కాంతా వర్క్ చూసాము ఆల్రెడీ, కాకపోతే ఇంకా ఉన్నాయి అని చెప్పడానికి, ఎందుకంటే ఈ మధ్య కొంతమంది ఆ స్టాక్ లేదు అన్నట్టు కామెంట్ చేశారు.
1500. అంటే ఇప్పుడు వీడియో పెట్టంగానే ప్రతిదీ అప్పటికి ఇప్పుడు ఈ చీర చూపిస్తున్నామంటే వీడియోలో 10 పీసెస్ ఈ కలర్తోనే ఉంటాయి.
ఇది ఓకే, అది ఉన్న తర్వాతే షూట్ అనేది చేయటం జరుగుతుంది.
షూట్ బిగిన్ చేస్తాం. కానీ చాలామంది వస్తున్నారు కదా ఆఫ్లైన్లో ఆన్లైన్లో,
అవును సార్, అంటే మీరు 10 కస్టమర్స్కి మాత్రమే అనుకుంటున్నారు అక్కడ చాలా మంది
కానీ చాలా అవుతుంది. కానీ వస్తున్నాయి. వచ్చి 2 డే ప్రతి 2 డేస్కి ఒకసారి మా కలెక్షన్ అంతా అప్డేట్ అవుతుంటాయి.
అప్డేట్.
సొంత ప్రొడక్షనే కాబట్టి
అంటే కొంచెం టైం తీసుకున్నా అప్డేట్ చేస్తారండి. ఇప్పుడు ఇవైతే ప్రైస్ కొంచెం ఫ్యాన్సీ 2200లో అండి.
ఇది 2200.
మంచిగా చెక్స్ ఇచ్చేసి బార్డర్ ఇచ్చారు. కలర్స్ కూడా ఉంటాయి అన్ని.
అండ్ ఇప్పుడైతే మనకి 10% డిస్కౌంట్. ఇప్పుడు ఈ ఒక్క చీర తీసుకున్నా మనకి 10% డిస్కౌంట్ వస్తుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
డిస్కౌంట్ ఉంది.
ఇంకా 10,000 పైగా బిల్ చేస్తే ఇంకా ఎక్స్ట్రా 2% డిస్కౌంట్ అనమాట. అంటే 10,000 పైగా బిల్ చేసినప్పుడు
అది 16th వరకు, 1వ తారీఖు నుండి 16th వరకు.
జనవరి 16th వరకు మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది. సో ఇట్లా ఫ్యాన్సీ వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. సో అంటే ఫ్యాన్సీ లేటెస్ట్ వెరైటీస్ అయితే బాగా చూపించేసారు.
అవును,
మాకు చెప్పండి ఇంకా ఆఫర్స్ ఏమైనా ఉన్నాయా? అంటే పట్టు సెక్షన్ లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఆఫర్స్ అన్నారు కదా.
చాలా వెరైటీస్ ఉన్నాయి. అంటే ప్రతి సంవత్సరం మేము కొత్త ప్రోడక్ట్ ఏదైనా కొత్త డిజైన్స్ తయారు చేయాలన్నా సంక్రాంతికి విడుదల చేస్తాం.
ఓకే
ఆల్రెడీ మా స్టోర్కి వచ్చి ఉన్నాయి.
ఓకే ఓకే
కాకపోతే దీన్ని డీటెయిల్డ్గా వీడియో చేయాలంటే నెక్స్ట్ వీడియోలో చేద్దాము.
ఓకే.
ఇప్పుడు ఎందుకంటే బాగా క్రౌడ్ ఉన్నారు కాబట్టి టైం తీసుకోవాలి.
క్రౌడ్ ఉంది, కొంచెం టైం తీసుకొని ఇట్లా
ఒకవేళ ఈ కావాలంటే మాత్రం తప్పనిసరిగా విజిట్ చేస్తే స్టోర్కి విజిట్ చేయండి. మీరు ఏ స్టోర్కి విజిట్ వెళ్ళినా ఒక్కసారి మా దగ్గర కూడా చూస్తే మీకు వెరైటీస్ అని ఓర్పుగా చూపించగలుగుతారు.
వచ్చి చూస్తే
మా పిల్లలందరూ కూడా చాలా పేషెన్స్తో ఉంటారు. మీరు దాని గురించి అసలు అదే రావాలి.
అంటే వరి అవ్వాల్సిన అవసరం లేదు,
ఒకవేళ బాగా క్రౌడ్ ఉంటే ఒక 5 నిమిషాలు వెయిట్ చేస్తే ప్రతి ఐటెం కూడా వివరంగా చూపించగలుగుతారు
కొంచెం వెయిట్ చేస్తే. ఇందాక కస్టమర్స్ కూడా చెప్పారు కదా సార్, చాలా పేషెన్స్ చూపిస్తున్నారు అని చెప్పేసి. మనం చెప్పడం కాదు కదా, వాళ్ళు చెప్తే హ్యాపీ అనిపించింది.
అందరూ కూడా. ఒకటమ్మా, నేను ఎలా ఉంటానో నా చుట్టుపక్కల అందరూ అలా ఉండాలని నేను కోరుకుంటాను. అలాగే వాళ్ళకి
మీ ఓపిక ఇప్పుడు నాకు కూడా వచ్చింది సార్, ఎంత స్లోగా మాట్లాడుతున్నా.
thank you, thank you,
so మీకు కూడా మరోసారి happy new year sir.
thank you, same to you.
And ముందట్లా అంటే ఇంకా మరింత సక్సెస్ మీరు సాధించాలని అనుకుంటున్నాను.
చాలా చాలా
అండ్ చూసారు కదా, మనకి చూపించాను మీ లేటెస్ట్ కలెక్షన్స్ ఇంకా చాలా ఉన్నాయండి. ఈ రోజు అయితే డీటెయిలింగ్ వీడియో అయితే చేయలేదు, శాంపుల్కి అట్లా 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 కొంచెం పండగ ముందు చూపించాలి అని చూపించటానికి మాత్రమే. ఇంకా మంచి మంచి ఆఫర్స్ కూడా ఉండబోతున్నాయి. అవన్నీ కూడా మీరు తీసుకోవాలి అనుకుంటే ఒకసారి మనకి కూకట్పల్లిలో ఉంటుంది స్టోర్ అయితే సావిత్రి హ్యాండ్లూమ్స్. చక్కగా వచ్చేసేయండి ఈ పండగకి, లేదంటే మ్యారేజ్ పర్పస్ అయినా మీకు కావాల్సిన ఫ్యాన్సీ పట్టు అన్ని శారీస్ హ్యాండ్లూమ్స్ ఏవి కావాలన్నా కూడా మంచి ఆఫర్లో తీసేసుకోవచ్చు. Jan 16th వరకు ఆఫర్స్ అనేవి అవైలబుల్ ఉంటాయి, అదొకటి గుర్తు పెట్టేసుకోండి. ఆన్లైన్ తీసుకున్నా కూడా ఆఫర్స్ ఉంటాయి, ఆఫ్లైన్ అయినా కూడా ఉంటాయి. సో మరొకసారి చెప్తాను, సింగిల్ శారీ తీసుకున్నా 10% డిస్కౌంట్ ఉంటుంది. అలాగే 10,000 అబౌవ్ బిల్ చేస్తే కనుక ఎక్స్ట్రా 2% డిస్కౌంట్ అనేది యాడ్ అవుతుంది. అంటే అప్పుడు 12% డిస్కౌంట్ వస్తుంది అనమాట.
పట్టు సెక్షన్లో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, వాటిల్లో ఇంకా స్పెషల్ డిస్కౌంట్స్ ఉన్నాయి.
ఇంకా ఉన్నాయి, ఓకే,
అది స్టోర్కి విజిట్ చేస్తే నేను వివరంగా చూపించగలుగుతాను.
ఆ డీటెయిల్గా తెలుస్తుంది. విన్నారు కదా, అస్సలు మిస్ చేసుకోవద్దు, ఫాస్ట్గా వచ్చేసేయండి. ఇక వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేసేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.